నమస్తే మిత్రులారా, జూబ్లీ హిల్స్ ప్రతి పోలింగ్ బూత్ల దగ్గర కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక గూండా లెక్క వ్యవహారం చేస్తూ ఉన్నారు. పోలింగ్ బూత్ దగ్గర రెండు నెంబర్ తోటి టీషర్ట్లు వేసుకొని, కాంగ్రెస్ గుర్తు యొక్క టీషర్ట్ వేసుకొని మరి ఆ పోలింగ్ బూత్ల దగ్గరకు వచ్చే ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసేటట్టుగా, అక్కడ వచ్చే ఓటర్ ఓటర్ మహాశయులకు అక్కడ కూడా ప్రచారాన్ని ఆపట్లేదు. అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. ప్రతి బూత్ దగ్గర ఒక మనిషిని పెడుతున్నారు, ఓ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేని, ఓ మంత్రిని, ఓ ఎంపీని ఈ విధంగా పెట్టి అక్కడ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి ఓట్లు మాకే వేయాలన్నట్టుగా కొంత బెదిరించడం కూడా జరుగుతుంది. దీనిపైన అక్కడ స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేయడంతో వీరిపైన యాక్షన్ తీసుకోండి, ఇది ఎక్కడి పద్ధతి, ఎన్నికలు ఎక్కడైనా ఇట్లా జరిగాయా, ఎన్నికల టైంలో ప్రచారం ఏంటిది, బూతుకు పోయే ముందు ఈ సపరేట్గా బెంచీలు పెట్టుకొని ప్రచారం చేసుడేందని అక్కడ స్థానికులు ఆగ్రహాన్ని వ్యక్తం చేయడం కూడా జరిగింది. అయితే జూబ్లీ హిల్స్లో మొత్తం నాలుగు లక్షల ఓట్లు ఓట్లకు పైగా మొత్తం నాలుగు లక్షల ఓట్లు ఉంది. అయితే అందులో నుంచి నాలుగు వందల ఏడు పోలింగ్ స్టేషన్ని అరేంజ్ చేశారు. ఆ నాలుగు వందల ఏడు పోలింగ్ స్టేషన్ల దగ్గర నాలుగు వందల ఏడును మించి ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, కాంగ్రెస్ నాయకులు ఉన్నారు, ఇంకా కొందరు తదితర వ్యక్తులు అయితే ఉన్నారు. అక్కడ ఉండి మరి బీభత్సంగా ఓటర్ మహాశయుల పైన వారిని బెదిరించుడు, ఓట్లేసుడు, ప్రచారం చేసే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మొత్తం రెండు వేల ఆరు వందల మంది ఎన్నికల సిబ్బంది ఉండగా రెండు వేల నాలుగు వందల మంది పోలీసు భద్రతా దళాలు ఉన్నా కూడా, అండర్ కంట్రోల్ ఆఫ్ సీసీ ఫుటేజ్లో ఉన్నా కూడా పూర్తి స్థాయిలో అక్కడ ఏం జరుగుతుందంటే కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా నిన్న చిన్నపాటి భట్టి విక్రమార్క క్యాంపు కార్యాలయంలో ఏ విధంగా అయితే మీటింగ్ పెట్టుకొని ప్రతి బూత్ దగ్గర మనం ఉండాలి, మనోళ్ళు ఉండాలి, అవసరమైతే నేను కూడా వస్తా, ఎట్టి పరిస్థితుల్లో మనం జూబ్లీ హిల్స్ దెబ్బ కొట్టాల్సిందే అన్నట్టుగానే ఈరోజు కాంగ్రెస్ కార్యకర్తలు ఒక గూండా లెక్క వ్యవహరిస్తున్న ఆ తీరును కూడా మనం చూస్తూ ఉన్నాం. ఒక్కసారి ఆ జూబ్లీ హిల్స్ ప్రతి పోలింగ్ బూత్ దగ్గర జరిగే వ్యవహారం ఇదే మీరు చూడొచ్చు. ఇక చూడండి, ఆ టీషర్ట్లు వేసుకుని చూడండి, పక్కకే పోలింగ్ బూతులు ఉన్నాయి, వాళ్ళేమో టీషర్ట్లు వేసుకుని ప్రచారాలు చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చూడండి, ప్రశ్నించేటప్పుడు ఇది కరెక్టా పద్ధతి కాదా అంటే ఇక పోలీసులు ఏ విధంగా జూలం చేస్తూ ఉన్నారో మీరు చూడొచ్చు. ఒకటి ఇది ఇలా ఉండగా, రెండొకటి ఒక ఎమ్మెల్యే డైరెక్ట్గా ఒక ఎమ్మెల్యే కూడా రావడం జరిగింది. ఆ ఎమ్మెల్యే విషయాన్ని కూడా మీకు చూపిస్తా. రామచంద్రరావు గారు ఆయన కూడా యాజ్ అక్కడ అదే ఫాలో అవుతూ ఉన్నారు. మరి ఇట్లాంటి ఎన్నికలు కూడా ఏ కోణంలో కూడా ఎక్కడ కూడా చూడలేని పరిస్థితి. అట్లాంటిది ఈరోజు మీరు చూడొచ్చు మిత్రులారా, జూబ్లీ హిల్స్లో వీళ్ళకేమైనా ఓట్లు గిట్ల ఏమైనా ఉంటే వేసేసి పోవాలా. ఆయన ఆయనకు ఏం సంబంధం? మహబూబాబాద్ జిల్లా ఎక్కడ, ఈయన ఎక్కడ? ఈయన పోలింగ్ బూత్ దగ్గరకు వచ్చి అక్కడ పోలీసు వాళ్ళకి చెప్తా ఉన్నారు, ఎవరు కూడా బీఆర్ఎస్ వాళ్ళు మా సైడ్ వేలెత్తకుండా చూపండి, మేము ఇట్లనే ప్రచారాలు చేసుకుంటాం, ఇట్లనే ఓట్లు వేయించుకుంటాం, అవసరమైతే వాళ్ళ ఓటు కూడా మేమే వేస్తాం అన్నట్టుగా రామచంద్రరావు గారు అక్కడ తీరును కూడా మనం చూసుకోవచ్చు మిత్రులారు. ఒకసారి అదే విషయాన్ని చూస్తే చూడండి, అగో ఆ రెండు నెంబర్ అని కాంగ్రెస్ టీషర్ట్ వేసుకున్నారు. అయితే ఈ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు మంత్రులకు భయం పట్టుకున్నది. ఎట్లాంటి భయం అంటే, ఇప్పుడు మనం గెలవకుంటే కాంగ్రెస్ పార్టీ ఖతమైపోయినట్టే, మనం మిగతా ఈ నవంబర్ పద్నాలుగు తర్వాత మనకు కనుక జూబ్లీ హిల్స్లో ఓటమి కనబడితే నా పదవులతో పాటు కాంగ్రెస్ పార్టీ మొత్తం అంతం చేసేస్తుంది బీఆర్ఎస్ పార్టీ అనేది ఒకటి భయం మొదలయ్యింది. అయితే ఎన్నికల కమిషన్ ఈరోజు పోలీస్ పోలీస్ భద్రత దళగారు పోలీస్ భద్రతా దళాలు అన్నీ ఉన్నా కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ క్యాంపెయిన్లు బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. ఎమ్మెల్యేలు దిగిర్రు, మంత్రులు దిగిర్రు, ఎంపీలు దిగిర్రు, కొద్దిసేపు అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా దిగబోతున్నాడట. ఏంది ఇది ఎట్లా ఉందంటే ప్రజలను కొట్టి మరి వాళ్ళ ఓట్లను వీళ్ళే వేసేటట్టున్నారు. ప్రజలను కొట్టి వాళ్ళ ఓట్లను వీళ్ళే వేసేటట్టున్నారు. ఎంత హంగామా హంగామా చేస్తూ ఉన్నారు. ఒక భయాందోళకమైన వాతావరణాన్ని క్రియేట్ చేస్తూ ఉన్నారు. అక్కడ ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ గెలవకూడదు, బీజేపీ పార్టీకి మద్దతు రాకూడదు, ఓన్లీ కాంగ్రెస్ పార్టీ గెలవాలి. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ గెలవకుంటే పరిస్థితులు తారుమారైపోతాయి. జూబ్లీ హిల్స్లో బీఆర్ఎస్ జెండా రెపరెపలాడితే బీఆర్ఎస్ పార్టీని ఇక ఆపే మొగోడే ఉండడు, ఇక మన పరిస్థితి కూడా ఖతమైపోతుంది. ఇది చాలా ప్రెస్టేజ్ ఇష్యూ. అధిష్టానం నుంచి మొదలు పెడితే శ్రీలంక దాకా ఈరోజు తెలంగాణ రాష్ట్రం వైపు చూస్తూ ఉంది. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి దగాపోరు యుద్ధం జరుగుతూ ఉంది. ఈ యుద్ధంలో మనమే గెలవాలన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు, ప్రతి ఒక్క కార్యకర్తలందరూ ఏకమయ్యి ఎక్కడో మూలన దాగున్న గూండాగాలు, రౌడీగాలు వచ్చి కూడా ఈరోజు బహిరంగంగా ఓట్లు పోయే ముందు కూడా డబ్బులు పంచుతున్న విషయాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎప్పుడు ఈయన చీరలు ఈరోజు జూబ్లీ హిల్స్లోని చీరలు కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా దొంగ ఓట్లను క్రియేట్ చేసుకుంటూ జూబ్లీ హిల్స్కి సంబంధం లేని మనుషుల్ని కూడా ఆ పోలింగ్ బూతులకు పంపించే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. పక్కడబందీగా under control of Congress Revanth Reddy అన్నట్టుగా అక్కడ పోలింగ్ జరుగుతూ ఉంది. ఎలక్షన్ కమిషన్ కూడా దీని మీద రెస్పాండ్ కాకుండా ఉండడం ఈ రోజు అంతా ఎంతో కొంత అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. మార్నింగ్ నుంచి సునీత గారు తన ఓటుని కూడా వినియోగించుకోవడం జరిగింది. ఇక నవీన్ యాదవ్ సంగతి చూస్తే పక్కన పెడితే ఆవిడ గారు కూడా యాజ్ it ఈజ్గా ఆ పోలింగ్ బూత్లోకి వెళ్ళేటప్పుడు రైట్ సైడ్కి ఏదైతే పోలింగ్ స్టేషన్లు ఏవైతే ఉంటాయో దానికి రైట్ సైడ్కి కొందరు కాంగ్రెస్ కార్యకర్తలు క్యాంపెయినర్ల టీషర్ట్లు వేసుకొని వెనకాల రెండో నెంబర్ పెట్టుకొని వాళ్ళు కాంగ్రెస్ యొక్క లోగోలతో టీషర్ట్లు ధరించి మరి వచ్చే పోయే ఓటర్లతోని మీరు ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్కే ఓటేయండి, కాంగ్రెస్కే ఓటేయండి అనుకుంటూ ఒక భయాందోళకమైన వాతావరణం క్రియేట్ చేస్తున్న విషయాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికీ ఇదైతే తెలిసిన విషయం. ఇంకా ఎన్ని దౌర్జన్యాలు జరగబోతున్నాయో చూసుకునే ప్రయత్నాలు చేద్దాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మొదటిసారిగా మొదటిసారిగా బీఆర్ఎస్ పార్టీ తోటి భయపడ్డం మనం చూస్తూ ఉన్నాం. ఈ భయంతో కాంగ్రెస్ పార్టీలో ఏ ఒక్కరు కూడా తమ నియోజకవర్గాల్లో ఉండకుండా అన్ని నియోజకవర్గాలు ఖాళీ చేసి ఈరోజు జూబ్లీ హిల్స్లో ఏవైతే నాలుగు వందల ఏడు పోలింగ్ స్టేషన్లు ఉన్నాయో ఆ పోలీస్ స్టేషన్ల పోలింగ్ స్టేషన్ల దగ్గర మంత్రులతోటి, కాంగ్రెస్ అధికారులతోటి, నాయకులతోటి మొత్తం కళకళలాడుకుంటూ ఈరోజు ఓటర్ మహాశయుల కాలు పట్టుకుని ఒకరు తక్కువ అన్నట్టుగా వాళ్ళ ఓటర్ ఐడి తీసుకొని మరి వీళ్ళే ఓట్లేసేటట్టుగా అక్కడ మొత్తం ఒక వాతావరణాన్ని క్రియేట్ చేసి పోలీసులను గ్రిప్లో పెట్టుకొని ఎన్నికల కమిషన్ని చేతిలో పెట్టుకొని నానా రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దీనిపైన పూర్తి అప్డేట్ మనం ఎప్పటికప్పుడు అందించుకునే ప్రయత్నం చేద్దాం.